ముందు అధ్యాయంలో చూస్తే స్వప్నంలో జడలు విభూతి పులితోలు ధరించి దర్శనమిచ్చిన ఆ మూర్తి నామధారకుని మనస్సుపై చెరగరాని ముద్ర వేసుకున్నది ఇప్పుడు ఆయనను ప్రత్యక్షంగా దర్శించాలన్న ఆవేదన అతనిలో తీవ్రమైంది అతడు కొద్ది కొద్దిదూరం వెళ్లేసరికి చోట కృపాకరుడు ద్వంద్వాతీతుడు ఆయన ఒక యోగి పుంగవుడు కనిపించాడు ఆయన పీతాంబరము దానిపై పులిచర్మము దేహమంతటా విభూతి జడలు ధరించి ఉన్నాడు ఆయన సాక్షాత్తు అతనికి స్వప్నంలో కనిపించిన యోగియే ఆయన దర్శనంతో నామధారకుడికి రోమాంచితమై కంఠం గద్గదమై కన్నులు ఆనంద పాష్పాలతో నిండాయి అతడు పారవస్యంతో నమస్కరించి స్వామి నేను శ్రీగురుని దర్శనం కోసం తప్పించి అది లభించుకుంటే మరణించాలనుకున్నాను కాని స్వప్నంలో మీ దర్శనం అవగానే నా హృదయంలో సంతోషం ఉప్పొంగింది కనుక నా దుఃఖం పోగొట్టగలవారు మీరేనని స్పష్టమైంది స్వామి నాకు తల్లి తండ్రి భయహారకుడు పోషకుడు ఆచార్యుడు అన్ని మీరే వేరు దిక్కు లేదు నా అదృష్టం వలన మీ దర్శనమైంది మానవులకు సిరి సంపదలు ఉన్నప్పుడు మాత్రమే బంధుమిత్రులు దగ్గరవుతారు ఆపత్ సమయంలో అందరూ వదిలిపెడతారు సజ్జనులు మాత్రమే అట్టే సమయంలో ఆదరిస్తారు ఇంతటి కష్టపరిస్థితిలో నాకు మీరు లభించారు యోగీశ్వర అజ్ఞానమనే చీకటిని నశింపజేయగల జ్ఞాన జ్యోతి స్వరూపులు మీరు నా పేరు నామధారక శర్మ తమ పేరేమి ఎక్కడి నుండి వస్తున్నారు ఎక్కడికి వెళుతున్నారు అని అడిగాడు ఆ యోగి ఇలా చెప్పారు నాయన ఎవరి భక్తులు తప్పక భుక్తిని ముక్తిని పొంది తీరుతారో ఎవరిని యోగిలు కూడా ధ్యానిస్తారో అట్టి త్రిమూర్తి అవతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామి శిష్యుణ్ణి నేను ఆయనయే సద్గురువు తనని ఆశ్రయించిన వారికి సకల సంపదలు సౌఖ్యాలు అనుగ్రహిస్తారు నన్ను సిద్ధుడంటారు లోకానుగ్రహార్థం భూలోక సురలోకాల తీర్థయాత్రలు చేస్తుంటాను నామధారకుడు స్వామి శ్రీ నృసింహ సరస్వతి స్వామి మహిమ గురించి ఎందరో చెప్పగా విన్నాను మా వంశీయులందరూ ఆయన భక్తులే అందువల్లనే నాకు ఆయన ఎందు భక్తి కలిగింది నేను ఎల్లప్పుడూ ఆయనను స్మరిస్తున్నాను కానీ నేనంత కష్టాలలో ఉన్నా నేనెంతగా ఆయనను ప్రార్థించినా నన్ను ఆయన అనుగ్రహించలేదేమి ఆగ్రహించారెందుకు అని అడిగాడు సిద్ధయోగి వాశ్చల్యంతో ఇలా అన్నారు విప్రుడా నేను చెప్పేది శ్రద్ధగా విని ఎప్పుడు గుర్తుంచుకో భక్త వస్తున సద్గురువు తన కృపను అన్ని పైన ఎల్లప్పుడూ వర్షిస్తూనే ఉంటాడు అందులో ఎట్టి లోపమూ ఉండదు ఆయన కృపకు పాత్రులైన వారికి కాక వారి వంశంలో కూడా ఎవరికి ఎట్టి దైన్యము కలుగదు ఆయనను సేవించిన నీ దైన్యం పోలేదంటే ఎంతో ఆశ్చర్యంగా ఉన్నది నీవు మనస్సులో ఆయనను సంశయించి ఉండాలి అందువలననే నీకన్ని కష్టాలు వచ్చాయి త్రికరణ శుద్ధిగా ఆయననే నమ్మి సేవించే వారికి ఎట్టి కొరవ ఉండజాలదు నీ గురు భక్తి ఇంకా దృఢం కాలేదు శ్రద్ధలేనివాడు సంశయాత్మకుడు ఎవరి చేత ఎన్నడూ అంగీకరించబడడు శ్రీ గురుడు త్రిమూర్తి స్వరూపం బ్రహ్మ విష్ణు రుద్రులు తమ భక్తునిపై కోపించిన గురువు తన భక్తిని సునాయాసంగా రక్షించగలడు కానీ ఆ సద్గురువే కోపిస్తే వాని రక్షించగల వారెవరు మరెవరూ లేరు అయినా ఆయన డు ఎవరిపైనా కోపించరు అలాంటి శ్రీగురుణ్ణే శంకించేవాణ్ణి అనుగ్రహించగల వారెవరు అప్పుడు నామధారకుడు స్వామి సద్గురువు త్రిమూర్తి స్వరూపము ఎలా అయ్యారు అని అడిగాడు సిద్ధుడు మొదట పరమాత్మ ఒక్కడే ఉన్నాడు ఆయన ఒకప్పుడు నేను మౌదును గాక అని సంకల్పించి ఈ చరాచర విశ్వమయ్యాడు అందులోని జీవులను ఉద్ధరించడానికి తిరిగి ఆయనయే సద్గురువుగా అవతరిస్తుంటాడు అందువలన సద్గురువును తప్పక ఆశ్రయించాలి శిష్యునికి తత్వజ్ఞానం కలిగించడం వలన అజ్ఞానం నుండి రక్షించడం వలన జన్మ పరంపరను నశింపజేయడం వలన గురువు సృష్టి స్థితి లయాలకు కారణమైన త్రిమూర్తుల స్వరూపమయ్యారు అని చెప్పాడు అంతట నామధారకుడు స్వామి దేవతలు కోపించినా సద్గురువు రక్షించగలరంటినే అదెలా సంభవం అందుకు తార్కానమేమి నా సందేహం తీర్చి నా మనస్సుకు స్థిరం ప్రసాదించండి అని వేడుకున్నాడు సిద్ధుడు అతని జిజ్ఞాసకు సంతోషించి ఇలా చెప్పాడు నీవు బుద్ధిమంతుడవు మంచి ప్రశ్న వేశావు మొదట ఒక్కడుగానున్న పరమాత్మ పరమాత్మ తాననేక మవాలని సంకల్పించాడు ఆ సంకల్పమే ఈ జగత్తును సృష్టించిన మాయాశక్తి మొదట ఆ నారాయణుని నాభి నుండి ఒక కమలము దాని నుండి బ్రహ్మ పుట్టారు అతడు శ్రీ మహావిష్ణువు యొక్క అగ్ని ఆయన నుండి వెలువడిన వేదాలలో వివరించబడిన రీతిన మంతుడిని సృష్టించాడు మొదట ఆయన బ్రహ్మనిష్ఠులైన సనక సనందన సనత్ కుమార సనస్తు జాతులను తర్వాత ప్రజాపతులైన మరీచి అత్రి అంగిరస పులహ పులస్త్య క్రతు వశిష్ఠులను సృష్టించాడు తర్వాత ముల్లోకాలను దేవ వతలను నానా విధములైన జీవరాశిని మానవులను సృష్టించాడు వారి వారి పూర్వజన్మ సంస్కారములనుసరించి వారి వారి పూర్వజన్మ సంస్కారములను అనుసరించి ఉత్తమమైన వర్ణాశ్రమ ధర్మాలను నేర్పరచాడు అలాగే నాలుగు యుగాలను సృష్టించి క్రమ వాటిని భూమిపై ప్రవర్తింపచేశాడు మొదట ఆయన సత్యమే ఆకారముగా కలిగి యజ్ఞోపవీతము ఆభరణాలు ఉన్న కృతయుగాన్ని భూలోకంలో పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు ప్రవర్తించి రమ్మని ఆదేశించాడు జ్ఞానవైర ఈ కృతయుగ లక్షణాలు అది పూర్తయ్యాక ఆయన దృఢమైన శరీరం కలిగి ఉండి చేతిలో యజ్ఞ సామాగ్రి ధరించిన త్రేతాయుగాన్ని పిలిచి భూమిపై పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు ప్రవర్తింపచేయమని ఆదేశించాడు అందుకే ఆ యుగంలో అందరూ ధర్మశాస్త్ర మిరిగి యజ్ఞ యాగాదులను అనుష్ఠించారు అటు తర్వాత బ్రహ్మ ఖడ్గము మంచం కోడు ధనుర్భానాలు ధరించిన ద్వాపర యుగాన్ని పిలిచి భూమిపై ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు తన ధర్మాన్ని వర్తింపజేయమని ఆదేశించాడు అందుకే ఆ యుగంలో శాంతి ఉగ్రత్వము దయ కాఠిన్యము మొదలగున పరస్పర విరుద్ధములైన గుణాలతో మానవులు జీవించారు అటు తర్వాత బ్రహ్మదేవుడు కలిపురుషుని పిలిచాడు ఆ కలిపురుషుడు మలినుడు తగువులంటే అతడికెంతో ఇష్టం కలి అంటేనే తగువు అని అర్థం అతడు క్రూరుడు వైరాగ్యమే లేనివాడు పవిత్రత అంటేనే గిట్టని అతడు తన ఎడమ చేతితో తన మర్మావయాన్ని కుడి చేతితో నాల్కను పట్టుకుని ఆనందంతో గంతులు వేస్తూ వచ్చాడు పిశాచ రూపం గల అతనిని చూచి బ్రహ్మ నవ్వి వికృతమైన అతని చేష్టకు అర్థమయ్యమని అడిగాడు కలిపురుషుడు నేను మానవులందరినీ కాముకులుగాను జిహ్వా చాపల్యం కలవారుగాను చేసి వారు ఉత్తమగతి పొందకుండా చూస్తానని ప్రతిజ్ఞ పూనాను అదే నా ఈ చేష్టకు అర్థం అన్నాడు అప్పుడు బ్రహ్మ అతనిని భూలోకానికి వెళ్లి అక్కడ నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు అతని ధర్మాన్ని ప్రవర్తింపచేయమని ఆదేశించాడు అప్పుడు కలిపురుషుడు భయపడి స్వామి నేను నిద్ర కలహము దుఃఖములంటే ఇష్టపడేవాడిని సిగ్గులేని వాడిని ఇతరుల వస్తువులను స్త్రీలను అపహరించేవాడిని స్తర్యము గలవారు జపం చేసే దొంగ సన్యాసులు నమ్మిన వారికి ద్రోహం చేసేవారు ధర్మాచరణకు అవసరమైన పదార్థాలను నాశనం చేసేవారు స్త్రీ పుత్ర చిక్కిన వారు వేద శాస్త్రాలను నిందించేవారు శివకేశవులు లేరని తలచి వారిని దూషించేవారు నాకెంతో ఇష్టలు పుణ్య కార్యాలు చేసేవారు ధర్మాన్ని పాటించేవారు నాకు శత్రువులు ఎందరో ధర్మపరులున్న భూలోకానికి నేనెలా వెళ్లగలను బ్రహ్మజ్ఞానులను భక్తులను చిత్తశుద్ధితో జప ధ్యానం చేసే వారిని చూస్తేనే భయంతో నాకు వణుకు పుడుతుంది అన్నాడు అప్పుడు బ్రహ్మ కలి నీవు భూలోకంలో ధర్మమాచరించే వారిని విడిచిపెట్టి తదితరులలోని అధర్మాన్ని అనుసరించి వారిని లోపరుచుకొని నీ ధర్మాన్ని ప్రవర్తింపజేయి శివకేశవులు తెలిసి పూజించే వారిని తల్లి తండ్రి గురువులను సేవించే వారిని కాశీలో నివసించే వారిని గోవు తులసి మొదలగున వాటిని పూజించే వారిని వేద శాస్త్ర పురాణ స్మృతులను ఆసక్తితో విని వివేకం పొంది ధర్మం ఆచరించే వారిని నీవు బాధించవద్దు ప్రత్యేకించి గురువు సేవ ఎందు దీక్ష వహించిన వారిని గురు భక్తులను నీవేమీ చేయలేవు నీవు వారిని బాధించవద్దు భూలోకంలో మిగిలిన వారందరూ నీవక్కడ ప్రవేశించగానే నీకు లోబడి ప్రవర్తించగలరు అని చెప్పాడు కలిపురుషుడు స్వామి గురు అంటే ఎవరు అతని గురించి మీరు ప్రత్యేకించి చెబుతున్నారే అతని గొప్పతనం ఏమిటి అని అడిగాడు బ్రహ్మ ఇలా చెప్పాడు గురువు త్రిమూర్తల స్వరూపం ఆయనయే బ్రహ్మ విష్ణువు మహేశ్వరుడు అందువలన గురువు సంప్రీతుడైతే త్రిమూర్తులు తృప్తి చెందుతారు గురువు కోపించిన వారిని ఆ త్రిమూర్తులలో ఏ ఒక్కరూ రక్షించలేరు గురువు తన శిష్యునికి తత్వం ఉపదేశించి పాపము చేసి అతని ఎందు బ్రహ్మజ్ఞానం కలిగించి అతనిని శాశ్వతంగా తరింప చేస్తాడు అలానే గురువు సంప్రీతుడైతే త్రిమూర్తులు సంప్రీతులవుతారు కాని త్రిమూర్తులలో ఏ ఒక్కరు సంప్రీతులైనా గురువు సంప్రీతుడు కాకపోవచ్చు కనుక ఎవడు శాస్త్రానుసారం గురువును సేవించి ఆయన ప్రీతికి పాత్రుడవుతాడో అట్టి శిష్యుడు బ్రహ్మ అవుతాడు అతనికి తీర్థయాత్రలు వ్రతాలు తపస్సు చేసిన ఫలితమంతా గురుసేవ వల్లనే లభిస్తుంది గురువు వల్లనే శిష్యునికి వర్ణాశ్రమ ధర్మాలు సదాచారము సదసద్వివేకము కర్మాచరణ భక్తి వైరాగ్యము ముక్తి కూడా లభిస్తాయి గురువు లేనిదే మోక్షం లభించదు కారణం గురువు లేనిదే శాస్త్ర శ్రవణము తత్వ శ్రవణము లభించవు అవి లభించకుంటే మానవులకు నీ వలన భయం తప్పదు శాస్త్రాలు స్వయంగా చదువుకుంటే అర్థమయ్యేవి కావు శాస్త్రాలను సార్థకమైన రీతిన వివర సద్గురువుకు మాత్రమే సాధ్యం అందుకే ఆయన జ్ఞానజ్యోతి స్వరూపం సద్గురు సేవ వలన సర్వము సిద్ధిస్తుంది అందుకు తార్కాణం చెబుతాను విను పూర్వం గోదావరి తీరంలో అంగీరస మహర్షి ఆశ్రమంలో అనేక మంది సద్బ్రాహ్మణులు దీక్ష పూనిన వారు తపస్సులు ఉండేవారు వారిలో పైలుని కుమారుడు వేదధర్ముడని ముని ఉండేవాడు ఆయనకెందరో శిష్యులు ఉండేవారు ఒకసారి ఆయన తన శిష్యుల భక్తి శ్రద్ధలను పరీక్షించదలిచి అందరినీ పిలిచి ఇలా అన్నారు నా పూర్వజన్మ పాపాలలో ఎక్కువ భాగం ఈ జన్మలో తపస్సుతో చేసుకున్నాను మీలి ఉన్న కొంచెము అనుభవిస్తే గాని తీరదు ఒకవేళ దానిని నా తపస్శక్తితో పోగొట్టుకున్నా అది నా మోక్షానికి విఘ్నం కలిగిస్తుంది అందువలన నేను సర్వపాపహరమైన కాశీ నగరానికి వెళ్లి ఆ కర్మశేషం అనుభవించి దాన్ని చేసుకుంటాను అక్కడ నా పూర్వ పాపాన్ని అనుసరించి గరాత్కుష్టి రోగిని కుంటివాడిని గుడ్డివాడిని అయి ఇరవై సంవత్సరాలు కర్మఫలం అనుభవిస్తాను అంతకాలము అక్కడ నాకు దోడుగా ఉండి సేవ చేయగల వారు మీలో ఎవరున్న గురు సేవలో లోపమొస్తే ఏమి ప్రమోదమోనన్న భయంతో శిష్యులంతా మౌనం వహించారు దీపకుడు అనే శిష్యుడు ఆయనకు నమస్కరించి స్వామి మోక్షానికి విఘ్నం కలిగించే పాపశేషం ఉంచుకోరాదు కానీ మీరు అనుమతిస్తే మీ బదులు ఆ పాపం నేనే అనుభవించి మీకు సేవ చేస్తాను అనుగ్రహించండి అని విన్నవించుకున్నాడు అప్పుడు ఆ గురువు సంతోషించి ఈ పాపం నేను అనుభవించవలసిందే వేరొకరు అనుభవిస్తే తీరదు రోగి కంటే అతనికి సేవ చేసే వారి కష్టమే ఎక్కువ అందుకు ఇష్టమైతే నీవు నాతో కూడా రావచ్చు అన్నారు దీపకుడు అంగీకరించి గురువును కాశీకు తీసుకువెళ్లాడు అక్కడ వేదధర్ముడు మణికర్ణిక ఘట్టంలో స్నానం చేసి మణికర్ణికకు నమస్కరించి విశ్వనాథుని పూజించాడు అటు తర్వాత కంబలాశ్వతర ప్రదేశములో దీపకుడు నిర్మించిన కుటీరంలో నివసించసాగాడు వెంటనే ఆయనకు గలు కుష్ఠురోగము కుంటితనము గుడ్డితనము వచ్చాయి ఆయన శరీరమంతా కుష్ఠురోగంతో కుల్లిపోయి పురుగులు పడి దుర్వాసన కొట్టసాగింది దానికి తోడు మతి కూడా తప్పింది సహజంగా ఎంతో ప్రేమమూర్తి అయిన ఆ ముని ఎంతో క్రూరంగా ప్రవర్తించసాగాడు దీపకుడు మాత్రం తన గురువు సాక్షాత్తు విశ్వనాథుడని విశ్వసించి నిత్యము ఆయన శరీరం శుభ్రం చేసి సర్వోపచారాలతో పూజ చేసి అన్నం తెచ్చి పెడుతుండేవాడు ఆ ముని మాత్రం అతనిని ఎన్నో రీతుల బాధిస్తుండేవాడు అతడు మంచి అన్నం తెచ్చినా కూడా కొంచెమే తెచ్చాడని కోపించి ముని దానిని నేలపై విసిరి కొట్టేవారు దీపకుడు ఎక్కువగా భోజనం తెచ్చినప్పుడు ఆయన దానిని రుచి చూసి బాగాలేదని విసిరికొట్టి రుచికరమైన భోజనం తెచ్చి పెట్టమని వేధించేవాడు ఒక్కొక్కప్పుడు ప్రేమతో అబ్బాయి నీవు ఉత్తమ శిష్యుడివి నా కోసం నీవెంతో కష్టపడుతున్నావు అని లాలించేవారు కాని మరుక్షణమే కోపించి నీవు పీడిస్తున్నావు నీవు వెళ్లిపో నా శరీరంలో దుర్వాసన పోయేలా కడగడమే లేదు అందువల్ల నా ఏగలు పట్టి నన్ను కుడుతున్నాయి తోలకుండా చూస్తావేమిటి అని కసురుతారు దీపకుడు ఆ పని చేయబోతే ఆయన దుష్టుడ ఆకలితో నా ప్రాణం పోతున్నది ఇంకా భిక్షకు పోయి అన్నం తీసుకురాలేదేమి అని తిట్టేవారు కొట్టేవారు దీపకుడు మాత్రం కొంచెం కూడా చలించలేదు పాపము ఎక్కువగా ఉన్న వారికి కష్టాలతో పాటు దుష్టత్వం కూడా కలుగుతుందని తెలుసుకుని దీపకుడు గురువును భక్తితో సేవిస్తున్నాడు గురువే సకల దేవతా స్వరూపమని నమ్మిన అతడు కాశీ క్షేత్ర యాత్ర కూడా చేయక అతడి దేవతలను కూడా దర్శించక గురు సేవలోనే లీనమయ్యాడు అతడెవరితోనూ మాట్లాడేవాడు కాదు తన శరీరానికి కావలసిన పనులు కూడా చేసుకునేవాడు కాదు ఒకనాడు కాశీ విశ్వనాథుడు అతని గురు భక్తికి మెచ్చి దర్శనమిచ్చి వరం కోరుకోమన్నాడు అతడు తన గురుదేవుని అనుజ్ఞ లేకుండా వరము కోరలేనన్నాడు తన గురువు వద్దకు వెళ్లి వారి వ్యాధి తగ్గేలా తాను వరం కోరడం ఆయనకు ఇష్టమేనా అని వేద ధర్ము విచారించాడు అప్పుడు ఆయన ఏమిరా నా సేవ చేయడం నీకంత కష్టంగా ఉందా నా కోసం నీ వెట్టి వరం కోరనక్కర్లేదు వరం వలన ఈ రోగం పోగొట్టుకుంటే దానిని మరొక జన్మలో అనుభవించాల్సి వస్తుంది అని శాస్త్రం చెబుతోంది కనుక నేను ఈ జన్మలోనే ఈ పాపం అనుభవించి నా మోక్షానికి ఆటంకం తొలగించుకుంటాను అని చెప్పారు కాశీ విశ్వనాథుడు దీపకుని ద్వారా ఆ విషయం తెలుసుకుని నిర్వాణ వచ్చి దేవతలందరి సమక్షంలో ఆశ్చర్యంతో ఆ విషయం విష్ణుమూర్తితో చెప్పాడు విష్ణుమూర్తి ఆనందించి ఆ గురు శిష్యులను చూడడానికి వెళ్లాడు ఆయనను చూడగానే దీపకుడు నమస్కరించి స్వామి వరాలు కోరి తపస్సు చేస్తున్న వారిని ఉపేక్షించి మిమ్మల్ని ఎన్నడూ సేవించని నాకు దర్శనమిచ్చారేమి అని అడిగాడు విష్ణుమూర్తి నాయన గురువును భక్తితో సేవిస్తే నన్ను సేవించినట్లే అట్టి శిష్యోత్తమునకు నేను అధీనుడను తల్లిదండ్రులను విద్వాంసులను విప్రులను తపస్సులను యతులను పూజించేవారు పతియే దైవమని విశ్వసించి అతని సేవించే పతివ్రతలు కూడా నన్ను సేవించిన వారే అవుతారు అని చెప్పి వరం కోరుకోమన్నాడు దీపకుడు ఆయనకు నమస్కరించి గురువే సకల దేవతా స్వరూపమని సకల తీర్థ స్వరూపి అని వేదాలు శాస్త్రాలు చెబుతున్నాయి మీరిచ్చే వరం గురువు ఇవ్వగలడు కదా అన్నాడు శ్రీమన్నారాయణుడు మేమిద్దరము ఒక్కటే మా ఇద్దరి సంతోషం కోసం వరం కోరుకో నేను అది ప్రసాదించి ఎల్లప్పుడూ నీ ఆధీనంలోనే ఉంటాను అన్నాడు దీపకుడు స్వామి అలా అయితే నా గురుభక్తి నిరంతరము వృద్ధి చెందేలా అనుగ్రహించు అని కోరాడు విష్ణువు సంతోషించి నీవు గురుసేవ వలన తరించావు నీవి లోకంలోనే బ్రహ్మానందము పొందగలవు నీ వెల్లప్పుడు నీ గురుదేవుణ్ణి ఇలానే సేవిస్తుండు వేదము వేదాంగాలు వేదాంత వాక్యాల అర్థం తెలుసుకుని గురువే పరమార్థమని పరబ్రహ్మమని తెలుసుకుని గురువును ఎవరైతే సేవిస్తారో వారికి దేవతలందరూ వశమవుతారు నిరంతరము సద్గురువును సేవించే వారు కూడా లోక పూజలే త్రిమూర్తలమైన మా అనుగ్రహం వల్లనే మానవులకు సద్గురువు లభిస్తాడు అని చెప్పి విష్ణువు అంతర్ధానమయ్యాడు తర్వాత దీపకుడి సంగతి చెప్పకముందే వేదర్ముడు జరిగినదంతా చెప్పి దీపకుని తన గురుభక్తికి మెచ్చి చిరంజీవ నీవు కాశీలోనే ఉండు అష్టసిద్ధులు నవనిధులు నిన్ను సేవిస్తుంటాయి నిన్ను స్మరించిన వారి కష్టాలు కూడా నశిస్తాయి అని ఆశీర్వదించి వెంటనే ఆరోగ్యవంతుడయ్యాడు కాశీ క్షేత్ర ప్రభావం తెలపడానికి శిష్యుణ్ణి పరీక్షించడానికి స్వధర్మాన్ని బోధించడానికి వేదధర్ముడు కుష్ఠిరోగి వలె కనిపించాడే కాని నిజానికి ఆయనకు పాపం ఎక్కడది ఆయన తన శిష్యులను ఉద్ధరించడంలో అమిత కుశలుడు లోక ప్రియుడు జీవన్ముక్తుడు ఆదర్శ ప్రాయుడైన తన ప్రారంభాన్ని సంతోషంగా ఎలా అనుభవించాలో సాధకులకు తెలపడానికి శిష్యుని భక్తిని నిష్ట ఓరిమిలను విశ్వాసాన్ని పరీక్షించడానికి మాత్రమే కుష్టిరోగగ్రస్తుడయ్యాడు ఇటువంటి గురుసేవా వృత్తాంతాలు అనేకమున్నాయి ఇవి చెప్పేవారి దోషాలను వినేవారి పాపాలను కూడా పోగొడతాయి ఓ కలిపురుష కలియుగం ఆరంభం అవలసి ఉన్నది కనుక నీవు భూలోక వెళ్ళు కాని సద్గురు భక్తుని నీవు కంటితోనైనా చూడవద్దు సుమా అని బ్రహ్మదేవుడు ఆదేశించాడు అది విని కలిపురుషుడు ఆయనకు నమస్కరించి భూలోకానికి వెళ్లాడు గురువు యొక్క మహిమ ఇంతటిదని చెప్పడానికి వీలవుతుందా ఎవరు సాత్వికమైన ఓరిమిని పొంది భక్తితో దైవాన్ని భక్తితో సద్గురుని భజిస్తారో వారు తప్పక కృత కృత్యులవుతారు కాబట్టి నీవు పరమ శ్రేయస్సు కోరితే నిస్సంశయంగా శ్రద్ధాన్వితుడవై నరదేహంతో అవతరించిన శ్రీగురుని సేవించు అని సిద్ధుడు చెప్పారు శ్రీ దత్తాయ గురువే నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతీ నమ